అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీలో ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ లేదా రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న ఈరోజు మంచి పెళ్లి సంబంధం వచ్చింది. ఏ వయసు వారైనా ఈమెను పెళ్లి చేసుకోవడానికి అర్హులే. మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు ఉన్నాయి. ఏ వయసు వారైనా పెళ్లి సంబంధాలు మా ద్వారా సులభంగా దొరుకుతాయి. ఈమెను ఈమె ఉంటున్న ఇంటిని నడపడానికి మంచి అబ్బాయి కావాలి అని చెప్పారు. లివింగ్ రూమ్ లైసెన్స్కి ఈమె డీటెయిల్స్ సెండ్ చేయలేదు, పెళ్లి కోసం మాత్రమే సెండ్ చేశారు. హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయిగా ఈమె ఉన్నారు. ఎత్తు ఐదు పాయింట్ ఐదు ఎత్తు కలిగి ఉన్నారు. యాభై రెండు కేజీల బరువును ఈమె కలిగి ఉన్నారు. ఎటువంటి బ్యాంక్ లోన్స్ ఈమె పేరు మీద లేవు. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లి కోసం సిద్ధపడి ఎంతో ఆశతో అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారు. పిల్లలు ఈమెకు పుట్టలేదు అని చెప్పారు. ఒక అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉంటున్నారు. ఒక పని మనిషి ఈమెకు తోడుగా ఉంటుంది. ఈమె నాన్నగారు ప్రతి నెల ఖర్చులకి తగినంత తమ బ్యాంకు అకౌంట్లో వేస్తారు. ఈమె నాన్నగారు బిజినెస్ పని మీద వేరే వేరే రాష్ట్రాలు వెళుతూ ఉంటారు. బీఎస్సీ వరకు ఈమె చదువుకున్నారు. ఎటువంటి టెక్నికల్ కోర్సులు ఈమె చేయలేదు. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. కానీ ఆ ఉద్యోగంలో జాయిన్ అవ్వలేదు. ఉద్యోగం చేయాలని ఈమెకు లేదు. ఎందుకంటే చాలా ఆస్తి ఈమె నాన్నగారికి ఉంది. కూర్చుని తింటే తరగని ఆస్తి ఉందని చెప్పారు. చాలా ఆరోగ్యంగా ఎటువంటి వ్యాధులు లేకుండా ఉన్నారు. ఏ వయసు వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. పిల్లలు ఉండి భార్య చనిపోయిన వారు లేదా భార్య నుండి విడాకులు తీసుకున్న వారు పెళ్లి చేసుకోవచ్చు. ఉద్యోగం లేదా వ్యాపారం లేదా వ్యవసాయం లేదా ఏ పని చేయకుండా ఖాళీగా ఉన్నవారు ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఈమెకు కుటుంబ ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. కుటుంబ ఖర్చులని ఈమె పెట్టుకుంటారు. మీరు ఈ లోకానికి ఈ అమ్మాయి భర్తగా కనిపిస్తే చాలు అంటున్నారు. ఈమె ఉంటున్న ఊరికే మీరు షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఈమెకున్న సొంత అపార్ట్మెంట్లో మీరు ఇరవై నాలుగు గంటలు ఈమెతోనే ఉండాలి. వారానికి రెండుసార్లు ఈమెను సినిమాకి, టూర్లకు తీసుకువెళ్ళాలి. కారు డ్రైవింగ్ లేదా బైక్ డ్రైవింగ్ తప్పకుండా తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే మీరు నేర్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. వేరే దేశంలో ఉండే అబ్బాయిలు ఈమెకు వద్దు అని చెప్పారు. మద్యం తాగేవారు, స్మోకింగ్ చేసేవారు వద్దు అని చెప్పారు. చాలా డీసెంట్గా ఉండి ఈ అమ్మాయి ఏ పని చెప్పినా చేసేవారు కావాలి అని మరీ మరీ చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకునే ఈమెతో విలాసవంతంగా జీవించాలి అని ఆశపడి ఉన్నవారు కామెంట్స్లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మళ్ళీ మనం మరలా ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.